శ్రీమన్మహాభారతము నాలుగు వందల ఎనభై ఏడవ రోజు ఓం స్మద్గరుభ్యో నమ నారాయణం నమస్కృత్యరం చేై నరోం దీ సరస్వతీ వ్యాసం తదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయ యాగ సభలో రాజులందరి ముందర ధర్మరాజుకు శ్రీకృష్ణ భగవానుని ఎదురుగా భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానుని యొక్క వైభవాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ ధర్మజ శ్రీకృష్ణ భగవానుడు దేవః విశ్వరూపో అనేకవర్ణో దేవాది అవ్యక్త పరేస్థిత శ్రీకృష్ణ భగవానుడు సహస్రకిరీటములు కలవాడు అనేక రూపములు కలవాడు గొప్ప తేజస్సు కలవాడు అనేక వర్ణములు కలవాడు సమస్త దేవతలకు ఆది కారణము శ్రీకృష్ణ పరమాత్మ పరమేశ్వరుడు ఇతడే ఈ ప్రకృతి కంటే కూడా ఉన్నతమైనటువంటి వాడు సకల జీవుల కంటే ఉన్నతమైనటువంటి వాడు సాక్షాత్తుగా పరమేశ్వరుడు శ్రీకృష్ణ భగవానుడే అసృజత్ సలిలం పూర్వం సచ నారాయణ ప్రభు ఈ సర్వవ్యాపకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఈ శ్రీకృష్ణ భగవానుడే ఈ సృష్టికంతటికి కూడా కారణం ఈ సృష్టి ప్రారంభములో మొట్టమొదట నీటిని సృష్టిస్తాడు నారాయణుడు ఆ తర్వాత నీటిలో స్వయంగా తానే బ్రహ్మను సృష్టిస్తాడు చతుర్ముఖుడైనటువంటి ఆ బ్రహ్మ స్వయంగా ఈ లోకములన్నింటినీ కూడా సృష్టిస్తాడు మళ్ళీ ప్రళయము జరిగినప్పుడు ఈ కనిపించేటటువంటి స్థావర జంగమాదులు బ్రహ్మాదులు చరాచర లోకాలు అన్నీ కూడా మూలతత్వములో లయమైపోతాయి ఆ రకంగా ఈ సకల ప్రాణులన్నీ కూడా ప్రళయకాలములో మూల ప్రకృతిలో లయము కాగానే అప్పుడు సర్వాత్మస్వరూపుడైనటువంటి ఏకస్తిష్ఠతి సర్వాత్మా సతు నారాయణ ప్రభు ఆ నారాయణుడొక్కడే ఆ శ్రీమన్నారాయణుడు ఒక్కడే సర్వవ్యాపకుడై నిలిచి ఉంటాడు ఓ భరతనందన ధర్మజ ఆ శ్రీమన్నారాయణుని యొక్క సకల అవయవములే ఈ సకల దేవతలందరూ కూడా నారాయణస్య సర్వ సర్వదైవాణి భారత శిరస్త దివం రాజన్ నాభి ఖం మహి ఆ శ్రీమన్నారాయణుని యొక్క శిరస్సు స్వర్గం ఆ శ్రీమన్నారాయణుని యొక్క నాభి ఆకాశం ఆ శ్రీమన్నారాయణుని యొక్క పాదములు భూమి ఆ శ్రీమన్నారాయణుడే ఈ శ్రీకృష్ణ పరమాత్మ అంటూ పితామహుడు శ్రీకృష్ణ భగవానుని యొక్క పరతత్వాన్ని ఆ సభలో నిరూపణ చేస్తూ ఉన్నాడు అందరికీ తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన ఆచార్య వర్యుల శ్రీచరణ అరవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీ కోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ